ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జ‌గ‌న్‌కు కూటమి ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. saraswati power అసైన్డ్ భూములను వెనక్కి తీసుకుంటూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. మాచ‌వరం మండలంలోని 17.69 ఎకరాల భూములను వెనక్కి తీసుకుంటున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేసింది. అసలేం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇటీవల వైఎస్ జ‌గ‌న్, ఆయన సోదరి ష‌ర్మిల, తల్లి విజయమ్మ ఆస్తుల వివాదం కోర్టుకు చేరింది. దీంతో డిప్యూటీ సీఎం ప‌వన్ క‌ల్యాణ్ ఆదేశాల మేరకు అధికారులు జ‌గ‌న్ తాలూకు మాచ‌వరానికి చెందిన saraswati power అసైన్డ్ భూములను పరిశీలించారు. ఈ సంస్థకు చెందిన భూములపై ఆరా తీయాల్సిందిగా అధికారులను పవన్ ఆదేశించారు.
అందరికీ నేను హామీ ఇస్తున్నాను, పోలీస్ అధికారులు కూడా చెప్తున్నాను, మీరు ప్రజల్ని ప్రాణాలని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రౌడీజంని అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంకా వైసీపీ నాయకులు ఇంకా వాళ్లే ప్రభుత్వం ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా తోలు తీస్తాం, తొక్క తీస్తాం, గుర్తుపెట్టుకోండి. మీరు నా మీద ట్రోల్ చేసుకోండి. You want to troll me, go ahead and troll me. I don't give a damn. I will make sure law and order ఎంత బలంగా ఉంటుందో ఇలా చేసి చూపిద్దాం వాళ్ళకి.
ఆయన ఆదేశాల మేరకు అధికారులు ఆర్ఎస్ఆర్, ఎఫ్ఎంబి రికార్డులన్నీ కూడా అధికారులు చెక్ చేశారు. మాచ‌వరం ఎంఆర్ఓ క్ష‌మారాణి, VRO Akhil, RI Koteswararao, surveyor Salman Raju, Dachepalli అటవీశాఖ డిప్యూటీ రేంజ్ అధికారి K Vijayalakshmi, beat officers Venkateswarlu, Manoj, Saraswati cements power భూములను క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. ఇక ఈ నివేదిక ఆధారంగా మాచ‌వరం మండలంలోని 17.69 ఎకరాల భూములను వెనక్కి తీసుకుంటున్నట్లు సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది.